వేదిక పెద్దలందరికీ నమస్కారాలు. అలాగే ఇక్కడికి ఇచ్చినటువంటి మీ గ్రామ పెద్దలకి, మీ తల్లిదండ్రులు అందరికీ కూడా నా ప్రత్యేక ఉచిత కోచింగ్, అలాగే మెటీరియల్, అలాగే వాళ్ళకి అక్కడ ఉండే సదుపాయాలు, టిఫిన్స్, అలాగే భోజనాలు.
ప్రతి విద్యాలయం నందు పేరెంట్స్ కమిటీ మరి ప్రతి గ్రామంలోని ప్రతి స్కూల్లోని కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు
ఈరోజు మనం నిర్వహించుకుంటున్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా జరపాలని ఆదేశించడం. మరి ఈ మెగా పేరెంట్స్ డే అన్నది ప్రధానంగా పెట్టడానికి గల కారణం విద్యాశాఖ మంత్రి ఈనాడు మనందరి అభిమాన పాత్రుడు లోకేష్ బాబు. దీన్ని పెట్టడానికి గల ఆలోచన పేరెంట్స్ కి ఆ స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితుల మీద అవగాహన కలగాలి. వాళ్ళు పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు, ఆ విద్యాలయంలో ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటి చదువుకోవడానికి, ఈ అన్నిటి మీద చేస్తూ పూజ్య గురువులు మీ ఉపాధ్యాయులందరూ కూడా ఏ రకంగా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారు, చదువులు పిల్లలతో చదివించగలుగుతున్నారు అనేటటువంటి ఒక ఆలోచన జరగాలని, దీని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా మేము గ్రహించి దాన్ని విద్యాశాఖ మంత్రి గారికి తెలియజేస్తే ఆ లోట్లన్నింటినీ కూడా తీర్చడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో కార్పొరేట్ స్కూల్తో సమానంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు ఉండాలి అనేటటువంటి ఆలోచనతో మన విద్యాశాఖ మంత్రి ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా పెట్టారు.
పాపం స్కూల్ ఆర్గనైజేషన్ మాత్రం చాలా క్రమశిక్షణతో పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. పేరెంట్స్తో ఎక్కువ మందిని సమీకరించి సక్సెస్ చేయాలని తాపత్రయపడ్డారు. అయితే ఇక్కడ సంతోషించదగ్గవలసిన విషయం ఏంటంటే పిల్లల్ని సాది అన్ని రకాలుగానే కూడా వాళ్ళు తయారు చేసి స్కూల్ పంపించేటటువంటి మహిళా తల్లులు మరి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. చాలా సంతోషం. మగవాళ్ళ కంటే రకాలు ఉంటాయి, వాళ్ళంతా డయాస్ ఎక్కేశారు. వాళ్ళు నిజంగా పేరెంట్స్ కాదో నాకు తెలుదు అనుకోండి ఇందులోను, ఎందుకంటే అంతా ప్రైవేట్ స్కూల్కే పంపేస్తున్నారు. రాజపూడి స్కూల్ యొక్క హిస్టరీ ఇందాక మాస్టర్ చెప్పినటువంటి పరిస్థితి కానీ, ఎప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి వాతావరణం కానీ మనం చూసుకుంటే ప్రైవేటు పాఠశాలకి ఈ పరిసర వెళ్ళాల్సినటువంటి అవసరం, పిల్లలు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడైనా నా మాస్టర్ చెప్తూ కూడా చెప్పారు. ఇంగ్లీష్ కూడా ఇవాళ సిబి సెంట్రల్ సిలబస్ అంతేనండి. ఇది సెంట్రల్ సిలబస్ మనకు ఉన్నప్పుడు ప్రైవేట్ స్కూల్ పాఠశాలలో కూడా సెంట్రల్ సిలబస్ ఉంటుంది. కానీ అక్కడికి ఇక్కడికి ఉన్న తేడా ఏంటంటే ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్ చదువుతా చెప్తాడు. మీ హెడ్ మాస్టర్ ఉన్నారు, ఆయన మీ క్వాలిఫికేషన్ సార్ BSc BEd training అయి పిల్లలకి ఎలా చదువు చెప్పాలి, పిల్లల్ని ఎలా మోల్డ్ చేయాలి, ఈ అన్నింటినీ కూడా నేర్చుకుని క్వాలిఫైడ్గా ఇక్కడికి వచ్చి టీచర్స్గా వీళ్ళందరూ కూడా చదువు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎక్కడో అక్కర్లేదు, ఈ పక్కనే రంగా బుల్రాజు గారిది ప్రైవేట్ స్కూల్ ఉంది. అందులో చదువు చెప్పేవాళ్ళు ఎవరంటే ఒక బిఎస్సి బిఈడి ఉంటాడా? మీ మిస్సెస్ కాదు, మీ మిస్సెస్ మేనేజ్మెంట్. అంటే నేను బుల్రాజు గారు చెప్పేది 10th class వాళ్ళు పెట్టి 10th class చదువు చెప్పించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ప్రైవేట్ స్కూల్లో ఎందుకు సక్సెస్ అవుతున్నాయి, మనం ఎందుకు కన్నాపోతున్నాయి అన్నది ఆలోచన చేయాలనుకుంటే వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు 700 మంది ఉన్నారు, 700 మందిలోని ఒక 70 మందిని ఎన్నుకుంటారు వాళ్ళు.
నాలెడ్జ్ బ్యూటీస్ని, అంటే విజ్ఞానాన్ని సంగ్రహించగలిగేటటువంటి శక్తి ఉన్నటువంటి వ్యక్తుల్ని, పిల్లల్ని ఆ స్కూల్లో 700 మంది నుండి 70 మందిని ఎన్నుకొని వాళ్ళకి తోడు కార్యక్రమం పెడతాం. అంటే ఒక ఆట ఉండదు, ఒక విజ్ఞానం ఉండదు. నువ్వు ఏం చూసినా సరే క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్ మీద ఆన్సర్స్ బట్టి పట్టడమే నీ పని. అలా బట్టి పరీక్షకి వెళ్తావు. పరీక్షకి వెళ్ళిన తర్వాత నువ్వు బట్టి పెట్టినటువంటి బట్టిని రాసేస్తావు, వచ్చేస్తావు. లోక జ్ఞానం రాదు. అసలు నీకు నీ లైఫ్ ఒక విజన్తో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు. జీవితంలో కూడా ఈ బట్టి అలవాటు అవుతుంది నీకు. అక్కడ ప్రైవేట్ స్కూల్లో ఎప్పుడైతే 70 మందిలో ఒక 50 మంది ర్యాంకులు వచ్చేస్తాయి, దాని పేపర్లో అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుంటారు. ఈ తల్లులందరూ కూడా మొదలెడతారు. పలానా స్కూల్లో 50 మందికి ర్యాంకులు వచ్చాయి కాబట్టి అక్కడ జాయిన్ చేసేంటే పుట్టు పూస తాకట్టెట్టి చదివించే మంచి మంచి చదువు వస్తుంది, మంచి భవిష్యత్తు వస్తుంది అని చెప్పి ఆలోచన చేస్తారు.